Hello everyone, welcome to my channel Renu vlogs. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, రీసెంట్గా మేము రాయగడ వెళ్ళాము మజ్జిగౌరమ్మ తల్లి టెంపుల్కి. సో మేము ఎలా వెళ్ళాము, గుడి దగ్గర మాకు దర్శనంకి ఎంత టైం పట్టింది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేము ఇంటి దగ్గర నుంచి వైజాగ్ మెయిన్ స్టేషన్కి ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే స్టార్ట్ అయ్యాము. రైల్వే స్టేషన్కి వచ్చేసరికి 4 అయ్యింది. మాకు ట్రైన్ వచ్చేసి 4:20కి ఉంది. ఇంకా స్టేషన్కి వెళ్ళగానే వెళ్ళి ఫస్ట్ అయితే టికెట్స్ తీసేసుకున్నాము. ఇంకా ఏ ప్లాట్ఫామ్ లో ఉందో చూసుకొని వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కేసాం. మేము ముందుగా టికెట్స్ ఏమీ రిజర్వేషన్ చేయించుకోలేదు. సడన్ గా అప్పటికప్పుడు అనుకుని అయితే వెళ్ళిపోయాము. అంటే ఫ్రైడే అనుకున్నాము, సండే వెళ్ళామన్నమాట. ఇంకా అందుకే ముందుగా టికెట్స్ అవి మేము ఏమీ బుక్ చేసుకోలేదు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మేము జనరల్ టికెట్సే తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు ట్రైన్ వైజాగ్ నుంచే స్టార్ట్ అవ్వడం వల్ల అంత రష్ గా ఏమీ లేదు, మా అందరికీ సీట్స్ అయితే దొరికాయి. రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా రష్ గా ఉంది. సో లాస్ట్ లో నేను ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశాను, చూడండి. ఇంతకీ రాయగడ మేము ఎవరెవరం వెళ్ళామో చెప్పలేదు కదా. నేను, మా ఆయన, అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళ ఆయన, వాళ్ళ బాబు, ఓన్లీ మా 6 మెంబర్స్ అలాగా వెళ్ళాము. ఆ రోజు మా ఆడపడుచు వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ. మార్నింగ్ 4:20కి వైజాగ్ లో ట్రైన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. రాయగడ వెళ్ళేసరికి 7:30 అయింది. వైజాగ్ నుంచి రాయగడ జనరల్ టికెట్ కాస్ట్ వచ్చేసి 75 రూపీస్ పర్ పర్సన్. ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి ఆటో వాడు 20 రూపీస్ తీసుకున్నాడు ఒక్కొక్కరికి. మేమైతే ఇంటి దగ్గర నుంచే మొత్తం సామాన్లన్నీ క్యారీ చేసుకున్నాము. వీడియోలో చూపించాను కదా, కోడి ఇంటి దగ్గరే కొనుక్కొని పట్టుకెళ్తున్నాము. అలాగే వండుకోవడానికి తపాలాలు, మసాలా సామాన్లు, ఉల్లిపాయలు ఇవన్నీ మేము ఆల్మోస్ట్ ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్ళాము. ఒక వంటకు కావాల్సిన కర్రలు ఒకటే మేము గుడి దగ్గర తీసుకున్నాము. మనకి గుడి దగ్గర ఈ సామాన్లు అవి కూడా రెంట్కి ఇస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి లగేజ్ అది ఎక్కువ క్యారీ చేయకుండా అక్కడికి వెళ్ళి సామాన్లు తీసుకోవడం బెస్ట్ ఆప్షన్. మాకు యాక్చువల్ గా ముందుగా తెలియదు అక్కడ సామాన్లు రెంట్కి ఇస్తారని చెప్పేసి, అందువల్ల ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసాము. అక్కడికి వెళ్ళి వండుకోవాలి అనుకునే వాళ్ళకి ఫెసిలిటీస్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. వాటర్, పొయ్యలు గానీ ప్రతిదీ కూడా బాగానే ఉంది. అలాగే పొయ్యలకి ఆపోజిట్ లోనే చిన్న చిన్న రూమ్స్ లాగా కూడా ఉన్నాయి. గుడికి చాలా మంది ముందు రోజే వెళ్ళిపోతున్నారు. అలా ముందు రోజు వెళ్ళే వాళ్ళకి కూడా అక్కడ ఫెసిలిటీస్ అవి బాగానే ఉన్నాయి. రూమ్స్ అని చెప్పాను కదా, అక్కడే వాష్రూమ్స్, ఫ్రెష్ అవ్వడానికి అన్నిటికీ కూడా బాగానే ఉంది. మా ఆయన ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచే నేనైతే దర్శనంకి రాను రాను అని అంటున్నారు. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత జనాన్ని చూసి ఇంకా ఫిక్స్ అయిపోయారు అనమాట, ఇంకా అస్సలు రానని చెప్పేసి. ఇంకా సామాన్లు అవన్నీ కూడా అతని దగ్గర పెట్టేసి మేము నలుగురం అయితే ఫస్ట్ దర్శనంకి వెళ్ళాము. కానీ అక్కడ లైన్ లో ఉన్న జనాలను చూసి మేము కూడా వెనక్కి వచ్చేసాము. 300 రూపీస్ లైన్ లోకి వెళ్ళాము. ఆ లైన్ కూడా 3 to 4 hours పడుతుంది అని అన్నారు. ఇంకా ఫ్రీ లైన్ అయితే చెప్పనవసరం లేదు, 6 అవర్స్ 7 అవర్స్ అలా పడుతుంది అన్నారు. మధ్యాహ్నంకి అయితే జనాలు తగ్గుతారు కదా, సో అప్పుడు దర్శనంకి వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము రిటర్న్ అయిపోయి, వీడియోలో ఆర్చ్ కనబడుతుంది కదా, అక్కడే చాలా మంది ముడుపులు కట్టేసి దీపం అది పెట్టుకొని అమ్మవారికి చీర పెట్టేసి కోడిని అయితే అక్కడే మొక్కేసుకుంటున్నారు. ఇంకా అందుకే మేము కూడా అక్కడే దీపం అది పెట్టేసుకొని మేము సేమ్ వాళ్ళలాగే చేసాము.
ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయి వంట అది చేసేసుకున్నాము. వంట అయ్యేసరికి మాకు 11:15 11:30 అలాగ అయ్యింది. 11:30కి మేము మళ్ళీ ఇక్కడికి దర్శనం లైన్లోకి అయితే వచ్చాము. ఇంకా లైన్ స్టార్టింగ్ నుంచి ఈ గుడి గేట్ దగ్గరికి రావడానికి మాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పట్టింది. 12:30 దాటేసింది మేము ఈ లోపలికి వచ్చేసరికి. ఇంకా దర్శనంకి పంపించేలా లేరు, బయట నుంచి దండం పెట్టేసుకొని వెళ్ళిపోదాము అని అనుకునే టైంకి లైన్ అయితే వదిలేరు. ఇంకా లోపలికి వెళ్ళిపోయి ముగ్గురం కూడా 300 రూపీస్ టికెట్స్ అయితే తీసేసుకున్నాము. మళ్ళీ అక్కడ మళ్ళీ ఇంకొక 4-5 లైన్లు ఉన్నాయి. అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ఇంకొక గంట. ఇలా మొత్తంగా మాకు దర్శనం అయ్యి బయటకు రావడానికి 3 గంటలు పట్టింది. అంటే మేము 2:30కి అలా బయటకు వచ్చాము. మా ఆడపడుచు వాళ్ళ ఆయన, మా ఆయన వీళ్ళిద్దరు కూడా దర్శనంకి రాలేదు, బయట మా కోసం వెయిట్ చేస్తున్నారు. మేము వంట చేసుకుని అప్పుడు దర్శనంకి వెళ్ళాము అని చెప్పాను కదా. ఇంకా దర్శనం నుంచి రాగానే అందరం భోజనాలు అయితే చేసేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ట్రైన్ అయితే మేము క్యాచ్ చేయాలి. మేము దర్శనంకి వెళ్ళొచ్చేలోపు మా ఆయన భోజనం చేస్తారు. ఇంతకీ మేము ఏం వండుకున్నామో చెప్పలేదు కదా. Chicken biryani, chicken curry, rice, రసము. మేము కోడిని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చామని చెప్పాను కదా, అది కర్రీ వండాము. బిర్యానీకి చికెన్ ఇక్కడ సెపరేట్ గా తీసుకున్నాము. ఇంకా అందరం భోజనం చేసేసిన తర్వాత సామాన్లు అయితే క్లీన్ చేసేసుకొని రైల్వే స్టేషన్ కి అయితే స్టార్ట్ అయిపోయాము. దానికన్నా ముందు గుడి దగ్గర మనం ఫొటోస్ తీసుకోకపోతే ఎలాగా, సో కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా రైల్వే స్టేషన్ కి వచ్చేసాము. ఇంకా టికెట్స్ తీసేసుకొని ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. రాయగడ నుంచి వైజాగ్ కి టికెట్ కాస్ట్ వచ్చేసి పర్ పర్సన్ 80 రూపీస్. ఈ ప్లాట్ఫామ్ లో ఉన్న జనాలను చూస్తే అసలు ట్రైన్ ఎక్కుతామా లేదా అన్న భయం అయితే వేసింది మాకు. కానీ ఎలాగోకలాగా ట్రైన్ ఎక్కేసాము. చూసారు కదా, జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ట్రైన్ డోర్ దగ్గర కూడా ఇలా ఏలబడతారని చెప్పేసి. ఇప్పటి వరకు బస్సులోనే చూశాను. రాయగడ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే బెటర్ మీరు గుడి దగ్గర నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం రిజర్వేషన్ చేయించేసుకోండి, లేదంటే రావడం కొంచెం ఇబ్బందే. మార్నింగ్ వెళ్ళేటప్పుడు రాయగడ 3 అవర్స్ కి రీచ్ అయిపోయాము. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం 4.5 అవర్స్ పట్టింది. మేము వైజాగ్ వచ్చేసరికి 9 అయిపోయింది. సో ఇదన్నమాట మా one day trip to Rayagada. మీరు ఈ గుడికి ఎప్పుడైనా వెళ్ళారో లేదో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to my channel Renu vlogs. Thank you for watching.